పొద్దున్నే లేవగానే మీరు ఏం వెతుక్కుంటారు? కాఫీ పొడి డబ్బా లేక పాలు వచ్చాయా లేదా అని గేటు దగ్గరికి వెళ్ళి చూస్తారా? నిజం చెప్పండి, వీటికంటే ముందు మీరు కళ్ళు తెరవగానే మీ మనసులోకి వచ్చే మొదటి ఆలోచన ఏంటి? అబ్బా, మళ్ళీ అదే రోజు, అదే వంట, అదే మాటలు, అవే విమర్శలు కదా. మనం ఇల్లంతా క్లీన్గా ఉంచుకుంటాం, కానీ మన మనసు మాత్రం ఒక ఎమోషనల్ డస్ట్బిన్లా మారిపోతుంది. ఈ వీడియో మొత్తం మిమ్మల్ని, మీ జీవితాన్ని మార్చేయబోతుంది. ఇది కేవలం వీడియో కాదు, ఇది మీ ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్. ఎస్, ఇది మీ ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ. మీరు వంట మనిషి నుండి వండర్ ఉమెన్గా మారే ప్రాసెస్ చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో నేను ఒక సీక్రెట్ కోడ్ చెప్తాను. అది మీ భర్తలు లేదా మీ పిల్లల ప్రవర్తనను మార్చేస్తుంది. Welcome to my channel. I'm Surekha Rama, emotional empowerment coach. ఈ 2026లో అతిపెద్ద శాపం ఏంటో తెలుసా? WhatsApp and reels. అవునండి, మీరు నిద్ర లేవగానే ఫోన్ చూస్తున్నారంటే మీరు ఒక విషాన్ని తాగుతున్నట్టే. ఎవరికో కారు కొన్నారు, ఎవరికో నగలు వచ్చాయి, అది చూసి మీలో మీకు తెలియకుండానే కంపారిజన్ అనే వైరస్ పుట్టేస్తుంది. The 2026 rule ఏంటంటే, మీ చేతులు వంట గదిలో గరిట పట్టకముందే మీ మనసు భగవంతుడిని లేదా మిమ్మల్ని మీరు కలుసుకోవాలి. మిర్రర్ టాక్. ఎస్, అద్దం ముందుకు వెళ్ళండి. మీ కళ్ళల్లోకి చూస్తూ 20 ఏళ్ళుగా ఆ కళ్ళు మీ ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడుతున్నాయో చూడండి. మీతో మీరు కనీసం 2 నిమిషాలైనా మాట్లాడకపోతే ప్రపంచం మీతో ఎందుకు మాట్లాడుతుంది? Next, the kitchen meditation. Yes, వంట గదిలో ప్రశాంతత. మీకు తెలుసా, మీరు వంట చేసేటప్పుడు మీ మూడ్ ఆ వంటలోకి వెళ్తుంది. మీరు కోపంగా వంట చేస్తే ఆ ఇంట్లో అందరికీ కోపం వస్తుంది. ఒక టెక్నిక్ నేర్పిస్తాను, the salt release technique. Yes, మీరు ఉప్పు డబ్బా తీసుకునేటప్పుడు మనసులో అనుకోండి, నా జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఈ ఉప్పులాగే కరిగిపోవాలి అని. మీరు గిన్నెలు తోముతున్నప్పుడు నా మనసులో ఉన్న నెగటివ్ ఆలోచనలన్నీ ఈ మురికిలాగే వదిలిపోవాలి అని. పనిని కష్టంగా కాదు, ఒక హీలింగ్ ప్రాసెస్లా చేయండి. అప్పుడు మీరు అలసిపోరు, మీ శక్తి ఇంకా పెరుగుతుంది.
మీ ఇంట్లో చెత్త కుప్ప ఉంటే కంపు కొడుతుంది కదా, వెంటనే తీసి బయట పడేస్తారు. మరి మీ మనసులో ఏళ్ల తరబడి దాచుకున్న అత్తగారు అన్న మాటలు, భర్త చేసిన అవమానాలు, పిల్లలు చూపించిన నిర్లక్ష్యం, ఈ కుప్ప సంగతి ఏంటి? దీనినే 2026లో Emotional Hygiene అంటున్నారు. ఎస్, మనకి బ్రష్ చేసుకోవడం తెలుసు, స్నానం చేయడం తెలుసు, కానీ మనసుకు తగిలిన గాయాలని కడుక్కొని క్లీన్ చేసుకోవడం తెలియదు. ఈరోజు మనం ఆ సోప్ ఏంటి, ఆ క్లీనింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, మేడం నేను ఇంత చేస్తున్నా మా ఆయన నన్ను పట్టించుకోరు అని. గుర్తుపెట్టుకోండి, అటెన్షన్ is currency. మీరు వారి అటెన్షన్ కోసం భిక్షం అడగకండి. ముందు మీ మీద మీరు దృష్టి పెట్టండి. మీ డ్రెస్సింగ్, మీ స్మైల్, మీ నాలెడ్జ్ వీటిని పెంచుకోండి. ఒక స్టేజ్లో వాళ్ళే అడగాలి, ఏంటి ఈ మధ్య చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అని. అది మీకు సక్సెస్. అదే Gruha Shakti. సో మనం ఈ వీడియోలో చాలా నేర్చుకున్నాం, కానీ ఇది వింటే సరిపోదు, ఆచరించాలి. కళ్ళు మూసుకోండి, ఒక్కసారి మీ గుండె మీద చెయ్యి వేసుకోండి, చెప్పండి, నేను కేవలం ఇల్లాలని మాత్రమే కాదు, నేను ఈ ఇంటికి ప్రాణం. నా మనసు ప్రశాంతంగా ఉంటేనే నా ఇల్లు స్వర్గం అవుతుంది అని. ఈ 2026లో మీరు ఒక కొత్త మిమ్మల్నే చూసుకోవాలి. మరి ఈ మార్పుకి మీరు రెడీ అయితే ఇప్పుడే కమెంట్ చేయండి, I am a game changer అని. సో నేను నెక్స్ట్ స్టార్ట్ చేస్తున్న 21 డేస్ ఇన్కమ్ ఛాలెంజ్లో మీరు ఛాలెంజ్ చేసి మీ ఇన్కమ్ని అర్న్ చేయాలనుకుంటే ఆ వెబినార్లో జాయిన్ అవ్వండి. 21 డేస్ మనం కలిసి జర్నీ చేస్తూ దీంట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఇచ్చాను, అందులో మెసేజ్ చేస్తే మీరు జాయిన్ అవ్వచ్చు. Thank you.